అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదరులారా, సోదరీమణులారా, అయతుల్ కుర్సీ గురించి స్వయంగా సైతాన్ ఏం చెప్పాడో ఈరోజు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చివరి వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ను, లైక్ కూడా చేయండి. ఓకే, ఇప్పుడు అయతుల్ కుర్సీ అనేది పూర్తి ఖురాన్లోనే the best ఆయత్. ఇది చాలా అద్భుతమైన ఆయత్. అయతుల్ కుర్సీ ప్రతి ఒక్కరికి వచ్చి ఉండాలి. అయతుల్ కుర్సీ రాని వాళ్ళు నేర్చుకునే ప్రయత్నం చేయండి, నేర్చుకోండి. దీనివల్ల ఎన్నో లాభాలు, ఉపయోగాలు మనకు ఉన్నాయి. ఈ ఉపయోగాలు మనం దుర్వినియోగం చేసుకోవద్దు, సద్వినియోగం చేసుకోవాలి. అయతుల్ కుర్సీ అంటే అందరికీ వచ్చి ఉండాలి ఇది ప్రతి ఒక్కలకు. అయతుల్ కుర్సీ ప్రతి నమాజ్ తర్వాత పఠిస్తే అతను స్వర్గంలో ప్రవేశించడానికి చావు తప్ప మరి ఏది అడ్డముండదు. ప్రతి ఫరజ్ నమాజ్ తర్వాత అయతుల్ కుర్సీ పఠిస్తే అతను స్వర్గంలో ప్రవేశిస్తాడు. ఎవరైతే నిద్రించుటకు పడకపై పోయి అయతుల్ కుర్సీ పఠిస్తాడో దేవుడు అతని ఇంటిని అభయమొసంగును అని రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మెంబరు పీఠంపై నిల్చొని చెప్పినప్పుడు నేను వింటిని అని అలీ రజియల్లాహు అన్హు వారు తెలిపారు. అయితే దొంగల భయం ఉన్నదని ఇంటి కాపుదలకు కుక్కలను పెంచనక్కరలేదు. హృదయపూర్వకంగా ఈ అయతుల్ కుర్సీని తరచూ పఠించుట వలన దేవుడు మీ ఇంటి రక్షణకు దేవదూతలను నియమించును, సైతాన్ సమీపింపడు. ఈ అయతుల్ కుర్సీ శ్రేష్టత ఎలాంటిదో ప్రవక్తలు పలుకుట కాదు, ప్రజలు ఒప్పుకొనుట కాదు, సైతానే స్వయంగా మానవులకు ఈ విధంగా తెలియచేశారు. అబూ హురైరా రజియల్లాహు అన్హు వారు ఇలా తెలిపారు: రమజాను జకాత్ ఫిత్రా దానములను సేకరించి దాని కాపుదల చేయుటకు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నన్ను నియమించిరి. అబూ హురైరా వాళ్ళు తెలుపుతున్నారు. అయితే రమజాన్కి వచ్చిన జకాత్ ఫిత్రా దానం ఉంటుంది కదా, దాని కాపుదలకు అబూ హురైరా వారిని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నియమించారు. వాటికి కాపలాదారులుగా ఉండమన్నారు. అయితే ఇప్పుడు అబూ హురైరా చెప్తున్నారు, నేను కాపదాలుగా నేను కాపుదలగా అక్కడ ఉండగా ఒకడు వచ్చి దొంగతనంతో ధాన్యమును తన పాత్రలో నింపుకోసాగెను. నేను వానిని పట్టుకొని నిన్ను రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం యొద్దకు తీసుకొని వెళ్ళెదను రా అని చెప్పాడు. చెప్తే కానీ వాడు, నేను నిరుపేదను, నా భార్య బిడ్డల పోషణ బాధ్యత నాకుంది, కావున నన్ను విడిచిపెట్టుము అని విన్నవించుకున్నాడు. పిదప అతని అతనిని కనికరించి విడిచిపెట్టాడు అబూ హురైరా రజియల్లాహు అన్హు వారు. అయితే ఈ విషయము రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం తన మహిమచే తెలుసుకొని ఉదయాన్నే వచ్చి, ఓ అబూ హురైరా ఓ అబూ హురైరా, గడిచిన రాత్రి ఆ దొంగ ఖైదీ ఏమాయను అని అడిగాడు.
ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు, వాడు బీదవాడినని మొరపెట్టుకొని ఉండగా కనికరించి వారిని వదిలిపెట్టాను అని చెప్పారు అబూ హురైరా గారు. అప్పుడు వారు, వాడు దొంగ పలికినది అసత్యము, వాడు మరలా వచ్చును అని ప్రవక్త వారు చెప్పారు. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం పలికినది సత్యము, వాడు తప్పక వచ్చునని కనిపెట్టుకొని చూచుచుంటిని. అట్లే వాడు దొంగ మరలా వచ్చి ధాన్యమును తన పాత్రలో నింపుకొనుచుండగా చూచి వానిని పట్టుకొని, నిన్ను నీ నిన్ను ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం యొద్దకు తీసుకొని పోదును పద అని పలికి తిని. కానీ వినయ విధేయతలతో, అయ్యా నేను కడు బీదవాడను, నా భార్య బిడ్డల పోషణ బాధ్యత నాకు కలదు, నన్ను వదిలిపెట్టుడు, మరలా ఇక్కడకు రాను అని పలికెను. అతడి మాటలు విని సరే మరి రాడేమోనని తలంచి విడిచిపెట్టారు. ఎవరు? అబూ హురైరా వారు విడిచిపెట్టారు. ఈ విషయాన్ని కూడా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తమ మహిమచే తెలుసుకొని తెల్లవారగానే వచ్చి, ఓ అబూ హురైరా, మీ ఖైదీ ఏమాయెను అని ప్రశ్నించాడు. ఓ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, ఆ బీదవాడిని నేను బీదవాడిని మరియు మరి రానని వాగ్దానం కూడా చేసినాడు, కావున అతనిని విడిచిపెట్టి తిని అని విన్నవించారు అబూ హురైరా వారు. నా మాటలు విని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు, ఓ అబూ హురైరా, నేను అతని మాటలు నమ్మితివా? అతడు మోసగాడు, అతడు పలికినది అసత్యము, వాడు తప్పక తిరిగి వచ్చును అని ప్రవక్త వారు తెలిపారు అబూ హురైరాకి. ఈసారి వస్తే వానికి తగిన గుణపాఠం చెప్పాలని అబూ హురైరా వేచి ఉన్నారు. వాడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పినట్లే వచ్చి ధాన్యమును తన పాత్రలో మరలా నింపుకుంటున్నాడు. అప్పుడు నేను వారిని పట్టుకొని, ఇక నేను నిన్ను విడవను, నిన్ను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొద్దకు తీసుకొని వెళ్ళెదను. ఇది మూడవసారి నీవు తిరిగి రాను రాను అని పలికితివి, మళ్ళా తిరిగి వస్తు వస్తున్నావు అని పలికారు అబూ హురైరా. అప్పుడు వాడు ఏమంటున్నాడు దొంగ, నీవు నన్ను వదిలిపెట్టుము, నీకు కొన్ని వాక్యములను నేర్పుదును, వానిని దేవుడు నీకు లాభం కలిగించును, వాటి వలన దేవుడు నీకు లాభం కలిగించును. నీవు పడుకోవడానికి నీ పడకపై పోవునప్పుడు అయతుల్ కుర్సీ పఠించుము, దేవుడు నీ కాపుదలకై సదా యుండునట్లు ఒక రక్షకుడిని దేవదూతగా నియమించును, మరియు తెల్లవారు వరకు సైతాన్ నిన్ను సమీపింపడు అని పలకగా నేను వారిని వదిలిపెట్టి తిని. సాక్షాత్తు స్వయంగా సైతానే చెప్పాడు, అయతుల్ కుర్సీ పఠించు, రాత్రి పడుకో పడుకునే ముందు పడుకోవడానికి పడక మీదికి పోయినప్పుడు అయతుల్ కుర్సీ పఠించుము, దేవుడు నీ కాపుదలకై సదా యుండునట్లు ఒక రక్షకుణ్ణి దేవదూతను నియమిస్తాడు, తెల్లవార వరకు సైతాన్ నిన్ను సమీపింపడు అని చెప్పాడు.
అందుకని అబూ హురైరా ఈ మాటలు విని వదిలిపెట్టాడు. ఇక తెల్లవారు కాగానే రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఓ అబూ హురైరా, మీ ఖైదీ ఏమాయను అని అడిగాడు. అడిగితే జరిగిన విషయం తెలిపిన వాక్యములు వివరించాడు అబూ హురైరా వారు. ఇలా అన్నారు, అయతుల్ కుర్సీ పడుకునే ముందు చదవమన్నాడు, రాత్రంతా ఒక దైవదూత రక్షకునిగా ఉంటాడు, సైతాన్ అతని జోలికి రాడు అని చెప్పాడు. చెప్తే అప్పుడు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు, ఓ అబూ హురైరా, వాడు ఇప్పుడు సత్యం చెప్పాడు, వాడు సైతాను అని తెలిపిరి. తెలిపితే హదీస్ గ్రంథం వాడిప్పుడు సైతాను అని చెప్పిడి. వాస్తవానికి ఆ దొంగ ఎవరు? సైతాను. ప్రవక్త వారు అబూ హురైరా వారు ప్రవక్త వారికి చెప్పకుండానే ప్రవక్త వారు తెలుసుకున్నారు. ఆ మరలా మరలా వచ్చి ధాన్యం సేకరించే దొంగ ఎవరో కాదు, ఆయన సైతాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.